ఏం వాడుకున్నారండి ఇంత నీట్గా రావడానికి?
నేను మొదటి స్ప్రేయింగ్ మీ దగ్గరికే, మీ ప్రశాంతి మీ వీడియోలు ఫాలో అవుతున్నా నేను.
4 సంవత్సరాల నుంచి వర్షం స్టార్ట్ అయింది మళ్ళీ మనకు, ఏం కాదు.
ఏం లేదు, 4 సంవత్సరాల నుంచి మీ వీడియోలు ఫాలో అయిను.
ఓకే ఓకే, మన వీడియో ఫాలో అవుతారు.
4 సంవత్సరాల నుంచి తోట వేసా.
ఓకే,
ఈ సంవత్సరం కొంచెం రేట్ లేదని మనం ఆగటం జరిగింది.
తోట వేయట్లేదు ఈ సంవత్సరం,
తోట వేయలే, 9 ఎకరాలు పత్తి వేసాను.
పత్తి వేశారు.
మీ వీడియోలు చూసినాక అగ్రిషైన్ వారి వారాహి తీసుకొచ్చి కొట్టినండి.
ఓకే ఓకే, వారాహి
దాంట్లో గ్రోతింగ్ కలిపినాం.
గ్రోతింగ్ కలిపి ఇది ఎలా పనిచేసింది మీకు? కొట్టక ముందు మీరేం గమనించారు, కొట్టిన తర్వాత ఏం గమనించారు?
కొట్టినాక బ్రాంచెస్ వెడల్పుకి వచ్చినాయి,
సైడ్ బ్రాంచెస్ బుట్టాకారంలో వచ్చినాయి. ఓకే, నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది. పేరు బంక కానీ తెల్లదోమ నల్లి ఏమీ లేదు, అసలు క్లీన్గా కడిగినట్టే ఉంది.
ఓకే, నీట్గా ఇస్త్రీ చేసినట్టు వచ్చింది ఇక. ఓకే,
ఫ్లవరింగ్ కూడా పూత కూడా కొంచెం వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది, సైడ్ బ్రాంచ్ వచ్చింది.
పూత కూడా బాగా వచ్చింది. ఓకే, ఇప్పుడు పక్క రైతులు ఏమన్నారు నిన్న కూలోళ్ళు మీకు?
కూలోళ్ళు ఏ మందు కొట్టారండి మంచిగా వచ్చింది అన్నారు. అంటే 3 రోజులు వాళ్ళకి గ్యాప్ ఇచ్చినాక మళ్ళీ వచ్చారు. అదే కలిపితే ఏం కొట్టారండి మార్పు వచ్చిందని వాళ్ళే గమనించారు.
ఏది కలుపు పీకిస్తున్నప్పుడు వాళ్ళు గమనించి మీకు చెప్తారు ఇక, మీకు అర్థమైంది.
వాళ్ళు చెప్పారు, నాకు అర్థమైపోయింది, నేను చూసా కదా.
ఓకే, కొంచెం ముందే లేదు.
ఇంతవరకు చెంచా మంది వేయలే.
ఓకే, ఇప్పుడు ఇదైతే మీకు బాగా పనిచేసింది.
పని చేసిందండి. అన్ని రకాల దోమలకి నల్లులు ఏ ముడత లేదు, నీట్గా ఉందండి.
ఓకే, ఇప్పుడు ఈ అగ్రిషైన్ వారి వారాహి చూడండి వాడారు, బాటిల్ దాచిపెట్టారు మీరు.
ఇస్త్రీ బట్టలాగా ఉంది. దాచిపెట్టారు. మళ్ళీ ఎవరికైనా కావాలంటే కొంతమంది అడుగుతున్నారు.
ఓకే, అడుగుతారా మీకు? అంటే పత్తిని చూసి ఎలా ఉంది అనేది అడుగుతా ఉన్నారు రైతులు.
కొంతమందికి చదువురాని రైతులు బుడ్లు తీసుకొని దాన్ని తెచ్చుకుంటారు.
ఇప్పుడు అకిరాన్ వాడారా లాస్ట్ టైం మనం చెప్పింది, ఎలా పనిచేసింది అది?
వాడానండి, నెంబర్ 1 రిజల్ట్ ఉంది తోటకి.
ఇప్పుడు ఇది అకిరాన్ వాళ్ళది, ఇది అకిరాన్ ఎలా పనిచేస్తుందో ఇది కూడా అలాగే పనిచేస్తుంది అన్నమాట.
అది అగ్రిషైన్ వాళ్ళు
ఇప్పుడు ఇంత వర్షంలో మోకాలు లోతులో దిగబడుతున్నా కూడా మన రైతుల దగ్గరకు వచ్చి ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి గొడుగు పట్టుకొని మరి వీడియోలు అయితే తీయడం జరుగుతుంది. మరలా చెప్తున్నానండి, నేను చెప్పడం కాదు, ఒక సాటి రైతుగా రైతు నెంబర్తో సహా నేను వీడియోలలో పెడతాను. గత 4 సంవత్సరాల నుంచి మన లక్ష్మీనారాయణ గారు మన వీడియో ఫాలో అయ్యి మనం చెప్పిన మందులు విత్తనాలు మనం చెప్పిన వేసుకుంటారండి.
విత్తనాలే తీసుకున్నాం, మీరు చెప్పిన విత్తనాలు.
ఓకే,
తోట కూడా 4 సంవత్సరాలు మీ వీడియోలు చూసే పంట పండియటం జరిగింది.
పంట పండియడం.
ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి.
ఓకే, thank you. అయితే ఈ వారాహి అనేది చెప్తున్నా నాటే బయో, ఇది బయో మందు కాదండి, ఆర్థోసిల్క్ యాసిడ్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి.
Silic acid.
ఇది దేనికంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పై ముడత, కింది ముడత, అలా.